ఇక్కడ నుంచి బయట ప్రదేశానికి వెళ్ళి పని చేయాల్సిన అవసరం లేదు మన ప్రజలు మన పిల్లలు ఇక్కడే జాబ్ వెళ్ళే అవకాశం కూడా ఆ రోజు కూడా త్వరలో వస్తుందని చెప్తూ ఈ ఈ వేస్ట్ ప్రాసెసింగ్ లో జస్ట్ జిఎంసి ఒకరినే మనము అనుకోకుండా ప్రతి ఒక్క కూడా సిటిజన్ కూడా బాధ్యతతో ఆ వేస్ట్ ని మనము ఆల్రెడీ అనుసంధానమైన సంస్థతోతో కానీ లేకపోతే ట్రిపులార్ సెంటర్లో కానీ మీరు అప్పగించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన సినిమాస్ గారికి అదే విధంగా జెర్సీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం ఎలక్ట్రానిక్ పేస్ట్ యొక్క పొల్యూషన్ ఇష్యూస్ గురించి ఎలక్ట్రానిక్ పేస్ట్ని ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలి ఏ విధంగా సెగ్రిగేట్ చేసి జీబీఎంసీ ద్వారా ఏర్పాటు చేసిన ట్రిపుల్ ఆర్ సెంటర్ ద్వారా కానీ లేకపోతే జీలీఎంసితో ఎంఓయూ ఏర్పాటు చేసుకున్న సంస్థల ద్వారా కానీ అప్పగించడానికి ప్రజలకు అవగాహన కార్యక్రమం చెప్పడం జరిగింది ఈ కార్యక్రమంలో చీఫ్ మెడికల్ ఆఫీసర్తో పాటు సర్వ్ నూటల్ కమిషనర్ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్స్ శానిటేషన్ సిబ్బంది ప్రజలు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమం ద్వారా సిటీలో ఏర్పాటు చేసిన ఈ వేస్ కలెక్షన్ సెంటర్స్ని ప్రారంభించడం అదేవిధంగా ప్రతి బుధవారం కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ప్రతి జోన్ పరిధిలో మన జిటిఎంసీలో ఉన్న డెబ్బై ఎనిమిది వార్డులో కూడా ఈ ఎలక్ట్రానిక్ వేట్స్ని కలెక్ట్ చేసుకోవడానికి కార్యకరణ సిద్ధం చేసుకొని కలెక్షన్ సిద్ధం చేసుకొని దాని ద్వారా వేస్ట్ని కలెక్ట్ ఈ విధంగా చేయాలనేది కూడా వాళ్ళకి గమనించడం జరిగింది దీని ద్వారా ఎలక్ట్రానిక్ వేస్ట్ని ప్రాపర్గా కలెక్ట్ చేసుకొని దాని ద్వారా పొల్యూషన్ ఏర్పాటు చేయకుండా పరిసరాల పరిశుభ్రత కోసం మనము చర్యలు చెప్పడం జరుగుతుంది ఈ నెల మొత్తం కూడా ఈ ఈ చెక్ అంశం మీద చర్చించుకోవడం ప్రజా ఒక ప్రజల యొక్క సహకారంతో అదేవిధంగా ప్రొడ్యూసర్స్ ఏదైతే ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీ మేరకు వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రాసెసింగ్ సెంటర్స్ ఉందో వాటిని ద్వారా కూడా కలెక్షన్ చేసుకోవడం ఈ వేస్ట్ని దెన్ దీని ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా కేవలం ఒక్క నెలతో పరిమితం కాకుండా కంటిన్యూస్గా ఈ వేస్ట్ ప్రాసెసింగ్ని ముందుకు తీసుకెళ్ళడం మనం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా ప్రజలందరూ కూడా నగర ప్రాంతం అదేవిధంగా గ్రామ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా పూర్తి సహకారం అందించాలని ఈ వేస్ట్ని ప్రాసెస్ చేయడం వల్ల వాళ్ళకి ఎంతో కొంత డబ్బు కూడా వెనక తిరిగి వస్తుందని తెలియజేస్తూ సమర్పిస్తుంది